హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel S L S fashion. ఈ రోజు వీడియోలో ప్రెసెంట్ నేను ఏ శారీ అయితే వేసుకున్నానో సేమ్ శారీనే చూపిస్తున్నాను. ఈ శారీ మీకు కావాలి అన్న how to order అన్న సేమ్ ప్రాసెస్ అండి. స్క్రీన్ షాట్ చేయండి, వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి, పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి. అండ్ దాంతో పాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాం. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ వచ్చినా ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా సరే అదే వీడియోలో కనిపిస్తూ ఉంటే మాత్రమే రిటర్న్ తీసుకుంటాము. Otherwise no return, no exchange అండి. ఇది ఆర్డర్ ప్రాసెస్. అండ్ డైరెక్ట్గా మన షాప్కి విజిట్ చేసి తీసుకోవాలి అన్న తీసుకోవచ్చండి. నెల్లూరు డిస్టిక్ కావలిలో ఉంటుంది, రైల్వే రోడ్లో సెంటర్ బ్యాక్ పైన ఉంటుంది అనమాట. ఎవరు రావాలి అన్నా రావచ్చు. శారీస్, జ్యువెలరీ, ఫ్యాబ్రిక్ హోల్సేల్గా కావాలి అన్నా తీసుకెళ్ళచ్చు, రిటైల్గా కావాలి అన్నా తీసుకెళ్ళచ్చు. ఏది కావాలి అన్నా అన్నీ కూడా రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయి. మీకు ఏది కావాలి అన్నా వచ్చేసి తీసుకెళ్ళచ్చు. Thank you so much for your support. ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు, చాలా చాలా దూరం నుంచి. Thank you so much అండి. వెంకటగిరి, ఉదయగిరి అని చెప్పి, అండ్ గుంటూరు, విజయవాడ, బెంగళూరు, హైదరాబాద్. హైదరాబాద్ ఎక్కడ ఇక్కడెక్కడ అండి, ఆంధ్ర నెల్లూరు డిస్టిక్ కావలి ఇది. హైదరాబాద్ నుంచి వస్తున్నారండి. ట్రైన్లో మార్నింగ్ వచ్చేసి అన్నీ తీసేసుకొని ఈవినింగ్ వెళ్తున్నారు. Thank you so much for your support. ఇంతలా సపోర్ట్ చేస్తున్నందుకైతే. ఎవరు రావాలి అన్నా డైరెక్ట్గా వచ్చేసేయచ్చు. అడ్రస్ అండ్ లొకేషన్ కూడా ఎస్ఎల్ఎస్ ఫ్యాషన్స్ అని మనం టైప్ చేసామనుకోండి, ఫ్యాషన్ వరల్డ్ అని చెప్పి గూగుల్లో మనకి లొకేషన్ చూపించేస్తుంది, ఇబ్బంది లేదనమాట. మార్నింగ్ ఎయిట్ నైన్ థర్టీ నుంచి ఈవినింగ్ ఎయిట్ వరకు షాప్ ఓపెన్ ఉంటుంది. అండ్ మెసేజెస్ వచ్చేసి morning eleven to evening seven వరకు అండి. And Sundays and festivals no messages, no calls. ఇది ఆర్డర్ ప్రాసెస్. నిన్న సండే కదా, నిన్న సండే కూడా షాప్ ఓపెన్ ఉంటుండండి. కొంచెం వర్క్ ఎక్కువగా ఉంది అని చెప్పి ప్యాకింగ్ కూడా చాలా లేట్ అవుతుంది. చాలా వరకు ఏంటంటే ట్రాకింగ్స్ ఇవ్వట్లేదు అంటున్నారు. డిలే అయితే అవ్వదు ఇక మీదట. ఏవైతే ఆర్డర్ ఉంటున్నాయి, ఇప్పుడు ఈ శారీస్ ఉన్నాయి, నా శారీ ఇప్పుడు నేను వేసుకున్నది ప్రెసెంట్ యాజ్ ఆఫ్ now నా దగ్గర ఒక five hundred and seventy saris ఏమో ఉన్నాయి. Same five hundred seventy seventy saris మాత్రమే ఆర్డర్ తీసుకుంటున్నాం. ఇంకేంటంటే ఎక్స్ట్రా ఆర్డర్స్ తీసుకోవాలా లేదా అనేది అర్థం కావట్లేదండి. కొంతమంది ఏంట్రా అంటే ఎక్స్ట్రా ఆర్డర్స్ తీసేసుకోండి, స్టాక్ అవుట్ అంటే ఎలా అంటున్నారు, అంటే ఫ్రీ బుకింగ్స్. కొంతమంది ఏంటంటే ఇంత లేట్గా పంపిస్తే ఎలా అంటున్నారు. కన్ఫ్యూజన్గా ఉన్నాము. మీకు ఫ్రీ బుకింగ్ వైజ్ ఓకేనా కాదా అనేది ఒకసారి నాకు కామెంట్స్లో తెలియజే చెప్పండి. ఫస్ట్ వచ్చేసి నేను జ్యువెలరీ చూపిస్తాను. జ్యువెలరీ ఇంట్రెస్ట్ ఉంది అంటే మీరు, ఇంట్రెస్ట్ లేదు అంటే స్కిప్ చేసి శారీస్ దగ్గరికి వెళ్ళొచ్చు. జ్యువెలరీ కూడా ప్రెజెంట్ ఇవి వచ్చేసి నా దగ్గర two hundred and ten pieces eight pieces ఉండాలి. ఇవి మాత్రమే ఆర్డర్ తీసుకుంటున్నాను. ఇవి కూడా మీకు ఇమీడియట్గా డిస్పాచ్ చేసేస్తాము, ఎందుకంటే ఇంక ఇప్పుడు వచ్చేదంతా ఫెస్టివల్స్ కదా, లేట్ అయ్యే కొద్దీ మీకు ఇబ్బంది అవుతుంది. వేసుకున్నాను కదా, సేమ్ యాజ్ it is అండి. బ్లాక్ బీడ్స్ బ్లాక్ బీడ్స్ చూపిస్తున్నాను. ఇలా సింపుల్గా ఎలిగెంట్ లుక్ వచ్చేస్తుంది. బ్లాక్ బీడ్స్ వచ్చేసి ఎమరాల్ అండ్ రూబీతో వచ్చేస్తుంది. ఇక్కడ వచ్చేసి వైట్ కలర్ స్టోన్ వస్తుంది మొత్తం కూడా. ఇక్కడ లక్ష్మీదేవి అమ్మవారు, ఇక్కడ రెండు ఫ్లవర్స్ వస్తాయి, ఇక్కడ వచ్చేసి ముత్యాలు. అండ్ చైన్ చూడండి ఎంత బాగుందో, ఎలిగెంట్ ఉంది కదా, చాలా బాగుంది చైన్ వచ్చేసి. ఇప్పుడు ఇలా చూడొచ్చు, నేను వేసుకుంటే కూడా లుక్ వైజ్ ఎంత బాగుంది. ఇక్కడ ఈ ప్లీట్స్ బాగా కనిపెడుతూ ఇక్కడ ఈ డిజైన్ కనిపిస్తూ చాలా బాగుంది కదా, ఎలిగెంట్ లుక్ అయితే ఉందండి. అండ్ లెంత్ కూడా చూడొచ్చు, చాలా లెంత్ ఉంది మనకి. అండ్ బ్యాక్ సైడ్ కూడా ఏంటంటే ప్లెయిన్ ఇవ్వకుండా ఇలా ఇచ్చేస్తున్నారు, చాలా బాగుంది. ప్రీమియం క్వాలిటీ మైక్రో ప్లేటెడ్ అండి. అండ్ పక్కా ఆఫర్ సేల్లో ఇచ్చేస్తున్నాను, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. మంచి లెంత్లో ఉంది, లెంత్ కూడా చూడొచ్చు, మనకి ఈ లెంత్ వచ్చేస్తుంది. సో మీకు ఇలా కావాలి అంటే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. అండ్ శారీ అయితే మనకి ఇలా ఉంటుంది. అండ్ శారీ వచ్చేసి మనకి ఓవరాల్గా ఇలా ఉంటుంది. జార్జెట్ మంగళగిరి అవుట్ లైన్ శారీస్ అండి ఇవి వచ్చేసి. లాస్ట్ టైం కూడా ఈ శారీస్ నేను వీడియో చేశాను, బట్ బోర్డర్ డిఫరెన్స్ ఉండుండే. ఒక ఫోర్ అప్పుడేంటంటే ఒక ఫోర్ టు ఫైవ్ మెంబర్స్కి స్టాక్ సరిపోలేదు. అది మళ్ళీ రిపీట్ తెప్పిద్దామా అంటే ఆ కంపెనీ కంపెనీనే క్లోజ్ అంటండి, ఎందుకనో తెలియదు, కంపెనీనే క్లోజ్ అంట. సో చాలా ఇబ్బంది అయింది. సారీ సారీ సారీ, తప్పుగా తీసుకోవద్దు ఎవరికి కూడాను. అలాగా ఏదైనా చిన్న చిన్నవి ఎప్పుడైనా జరుగుతుంటాయి తప్పించి, కాదు మళ్ళీ వాళ్ళకి మెసేజ్ చేసాం రీప్లేస్గా ఇవి ఇస్తామండి, ఇది స్టాక్ ఉంది అని చెప్పి. సో రీప్లేస్ చేసేసుకున్నారు, thank you, మంచిగా రీప్లేస్ చేసేసుకున్నారు ఏమి అనుకుండా, thank you so much అండి. బట్ అప్పుడప్పుడు ఇట్లా చిన్న మిస్టేక్స్ జరుగుతుంటాయి, సారీ అండి ఎవ్రీథింగ్. అలాంటి ఏమైనా చిన్న మిస్టేక్స్ జరిగినప్పుడు అయితే శారీ అయితే ఇలా వస్తుంది. జార్జెట్ పక్కా ఫాలీ ఉంటుంది, స్మూత్ ఉంటుంది. ఇలా అవుట్ లైన్ డిజైన్తో వచ్చేస్తుంది మనకి. ఇక్కడ కామధేను వచ్చింది కదా, ఫిష్ కామధేను, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో చాలా బాగుంటుంది శారీ వచ్చేసి. మొత్తం ఇలా లైన్స్ ఉంటాయన్నమాట, అవుట్ లైన్ లైన్స్, చాలా హైలైట్. ఇప్పుడు నేను వేసుకున్నది కూడా same as it is sari, చాలా చాలా బాగుంది. ఈ సారీ ఏంటంటే బ్లౌజ్ నేను కొంచెం యూనిక్గా డిజైన్ చేసుకున్నాను. హ్యాండ్స్ అయితే ఇలా నార్మల్గా బార్డర్ మంచిగా ఉన్నప్పుడు హైలైట్ చేయాలి కదా బార్డర్. అండ్ పైన ఇక్కడ చిన్న పఫ్ తెలుసు కదా మీకు, ఇలా పఫ్ పెడతాను అని. బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా అనమాట, బోట్ నెక్ పెట్టుకున్నాను. మంచిగా ఇలా డిజైన్ వచ్చింది కదా, ఈ డిజైన్ మనం పోగొట్టుకునేది ఎందుకంటే వేస్ట్ కదా, పోగొడితే బాగుంది కదా అని ఇలా బోట్ నెక్ పెట్టుకున్నాను. బోట్ వద్దు అనుకుంటే డీప్ పెట్టుకోవచ్చు, కానీ డిజైన్ కొంచెం కట్ అయిపోతుంది అంతే, అంతకు మించి ఇంకేం లేదు. అండ్ చెప్పాను కదా కొంచెం యూనిక్గా డిజైన్ చేసుకున్నాను అని. ఏంటంటే ఇప్పుడు ఈ షేప్కి వచ్చేసి మనకి ఈ సైడ్ చూడండి, శారీలో క్లాత్ తీసేసి వేశాను. సేమ్ బ్లాక్ పెట్టుకోవచ్చు, బట్ కొంచెం యూనిక్ అండ్ డిఫరెంట్ ఉండాలి అని శారీలో క్లాత్ తీసాను. బట్ శారీ మీ ముందే ఫ్రిల్ కౌంట్ చేస్తాను చూడండి, one two three four five six six వచ్చాయన్నమాట. సో శారీ అయితే చిన్నదిగా కూడా రాలేదు, కొంచెమే కదా నేను తీసింది, ఈ సైడ్స్కి మాత్రమే తీసాను అనమాట. టూ సైడ్స్ కూడా ఇలా సైడ్స్కి కొంచెం యూనిక్ ఉండాలి, కొంచెం ఎప్పుడు రొటీన్ ఉండొద్దు అన్నట్లు యూనిక్గా తీసాను. చాలా బాగుంది. అండ్ ఫ్రంట్ ఓపెన్ అనమాట ఇది వచ్చేసి. మీకు ఒకవేళ ఇలా స్టిచ్చింగ్తో కావాలి అన్న మేము చేసిస్తాము. శారీ అయితే సూపర్ అండి, చాలా హైలైట్ ఉంది, ఎక్సలెంట్. అండ్ సేల్ కూడా లాస్ట్ టైం ఎలా అయితే మనం సిక్స్ నైంటీ నైన్ పెట్టామో సేమ్ అదే ప్రైస్ అనమాట, హై కాదు, అదే ఆఫర్లో ఇచ్చేస్తున్నాను నేను. చాలా elegant zari weaving border, rough and tough use, కానీ చూస్తే మాత్రం సూపర్ ఉంది, క్లాత్ హైలైట్ ఉంది, మంచి లుక్ అనమాట. చూడడానికి కొంచెం light shine, Mangalagiri saris georgette అంటే కొంచెం పట్టు లుక్ వస్తుంది చూడడానికి, లుక్ వైజ్ కూడా చాలా బాగుంది శారీ అయితే సూపర్. అండ్ బ్లౌజ్ పీస్ చూడొచ్చు, పెద్దదిగా ఇచ్చున్నారు కదా, చాలా పెద్దది ఇచ్చున్నారు బ్లౌజ్, మంచిగా ఇలా పెద్దదిగా బ్లౌజ్ ఇచ్చేస్తున్నారు. అండ్ బ్యాక్ నెక్ అయితే ఇది ఇక్కడ వచ్చింది కదా, ఈ స్టెమ్ మొత్తం ట్రీ, ఇది బ్యాక్ నెక్ అండి. అండ్ ఇవి ఉన్నాయి కదా ఇక్కడ ఈ బార్డర్, ఈ బార్డర్ కూడా మనం ఇంకా కావాలంటే ఇక్కడ అటాచ్ చేసుకోవచ్చు. నేను వద్దులే అని చెప్పి అటాచ్ చేయలేదు. అండ్ బ్లౌజ్ అంతా కూడా ఇలా చిన్న చిన్న గోల్డ్ కలర్ జరీ వీవింగ్తో బుటీస్ ఇచ్చున్నారు ఇలాగా. మళ్ళీ హ్యాండ్స్కి వచ్చేసి ఇక్కడికి వచ్చేసరికి చిన్న చిన్ని ఫ్లవర్స్ లా ఇచ్చేసి ఇక్కడ బార్డర్ ఇచ్చేస్తున్నారు. చాలా బాగుంది మంచిగా క్లాత్ కానీ శారీ కానీ సూపర్ హైలైట్ అనమాట. అండ్ పళ్ళు అయితే ఇంకా నెక్స్ట్ లెవెల్ అండి. శారీ అంత బాగుంటే పళ్ళు అయితే నెక్స్ట్ లెవెల్. ఇక్కడికి వచ్చిన వాళ్ళు షాప్కి డైరెక్ట్గా ఈ శారీస్ తీసుకెళ్లకుండా వెళ్ళే వాళ్ళే లేరండి. ఇవాళ కూడా ఉదయ్ గారి నుంచి వచ్చారు. ఈ శారీ వచ్చేసి ఒక త్రీ మెంబర్స్ వచ్చారు. వాళ్ళు పిల్లలకి క్యారేజ్ అందు సెట్ చేసి ఇప్పుడు బస్ జర్నీ చేసి ఇంత దూరం వచ్చాను అక్క. శారీస్ కూడా తీసుకున్నారనమాట వాళ్ళు. పళ్ళు వచ్చేసి మనకి ఇలా వస్తుంది, చాలా బాగుంది కదా, ఎక్సలెంట్. ఎలిఫెంట్ ఇక్కడ కామధేను, ఇక్కడ వచ్చేసి మొత్తం అంతా ఇలా లోటస్. కొన్నిటికి ఏంటంటే ఫిష్ వస్తుంది కొంచెం డిఫరెంట్గా అలా వచ్చేస్తుంది. అది కూడా నేను చూపిస్తాను. శారీని ఇలా వచ్చేస్తుంది. శారీ సూపర్ హైలైట్ అండి. శారీ మొత్తం ఎక్సలెంట్ ఉంది, చాలా బాగుంది. అండ్ శారీ లెంత్ వచ్చేసి ఈ హైట్ వస్తుంది. నేను ఫైవ్ త్రీ హైట్ చూడొచ్చు, ఈ హైట్ వచ్చేస్తుంది. సో మీకు ఏంటంటే ఈ హైట్ కాబట్టి అసలు ప్రాబ్లం ఉండదు. నేను ఫైవ్ త్రీ దాన్ని బట్టి మీరు క్యాలిక్యులేట్ చేసి తీసుకోవచ్చు. ఇలా చూడొచ్చు శారీ మొత్తం ఓవరాల్ గా అయితే చాలా బాగుంది. సూపర్ సూపర్ హైలైట్ అండి. క్లాత్ అయితే ఇంకా చెప్పనవసరం లేదు, చాలా బాగుంది. లాంగ్ ఫ్రాక్స్ కి మ్యాక్సీ టాప్స్ కానీ ఇట్లా డిజైన్ చేసుకోవాలి అనుకున్న సూపర్ ఉంటుంది అనమాట. శారీ వచ్చేసి బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను, ఒకసారి చూడొచ్చు. శారీ బ్యాక్ సైడ్ అంతా ఇలా వస్తుంది అనమాట. And rough and tough use అండి. నేను ఇంతగా మంచిగా బ్లౌజ్ డిజైన్ చేసుకొని చూపిస్తున్నాను. బ్లౌజ్ ఎంత పెద్దది వచ్చింది అనేది మీకు అర్థమవుతుంది. అండ్ శారీ మొత్తంలో కూడా ఇలా ఇక్కడ చూడొచ్చు, ఇలా గోల్డ్ కలర్ జెరీ వీవింగ్ తోటి చిన్న చిన్న బుటీస్ వచ్చున్నాయి, చాలా బాగుంది. బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను మీకు ఆ బుటీస్ క్లియర్ ఇంకా బాగా అర్థమవుతుంది. వీడియో అంత ఎక్కువగా క్యాప్చర్ చేయట్లేదు. రియల్గా అయితే శారీ సూపర్ సూపర్ హైలైట్. మంచిగా ఈ వైపు పై వైపు బార్డర్ కానీ ఎక్సలెంట్ అండి. సో ఈ శారీ మీకు కావాలి అంటే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. Thank you.